శ్రీమాత్రే నమః. హలో అండి. మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ కొంతమంది మార్నింగ్ నుంచి మెసేజ్లు వస్తున్నాయి అనమాట. అమర్ బ్రో, అమావాస్య లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత పీఠం ఎప్పుడు కదపాలి, ఎవరు చెప్పలేదు, కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు అనమాట. సో నార్మల్గా మనం అమావాస్య లక్ష్మీ పూజ మిడ్ నైట్ 12 o'clockకి మనం పూజ చేసుకుంటాం కదా. సో నైట్ పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయం మనం పీఠం కదిపేస్తాము, అది ఎప్పుడు అందరికీ తెలిసిందే. కాకపోతే ఈసారి సోమవారం మనం నైట్ 12 గంటలకి పూజ చేసుకుంటాము. మరుసటి రోజు ఉదయం మంగళవారం వచ్చింది. మంగళవారం శుక్రవారం మనం అమ్మవారిని పంపించాం కాబట్టి సో మంగళవారం కూడా పీఠం ఉంచుకొని బుధవారం ఉదయం పీఠం కదుపుకోవాలన్నమాట. సో సోమవారం నైట్ మిడ్ నైట్ పూజ యథావిధిగా చేసుకొని మంగళవారం ఉదయము సాయంత్రము సామూహికంగా దీపం పెట్టుకొని ఏవో ఒక మీకు వచ్చిన శ్లోకాలు చదువుకొని కాస్త నైవేద్యం, పానకం, వడపప్పు అలాంటివి నైవేద్యం పెట్టి, పాలు కానీ నైవేద్యం పెట్టి, మంగళవారం ఉదయం సాయంత్రం రెండు పూట్ల నైవేద్యం పెట్టి దీపం పెట్టుకొని బుధవారం ఉదయం యథావిధిగా పీఠం అయితే కదిపేసేయండి. సో ఇదొక విషయాన్ని మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. అలాగే ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి ఈ రీల్ అనేది షేర్ చేయండి. అలాగే మీ అందరికీ కూడా happy Diwali and safe Diwali, health.